ఇవాళ కొంతమంది మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు బీజేపీకి కాంగ్రెస్ కు పోటీ ఉంది బీఆర్ఎస్ కు ఎంపీలు ఎందుకు అని మాట్లాడుతున్నారు నలుగురు నలుగురు బీజేపీ ఎంపీలు గెలిచినారు కాదు నలుగురు ఎంపీలు గెలిచినారు నాలుగు రూపాయలను తెచ్చినరా ఏమైనా అభివృద్ధి చేసిండ్రాడ అరవింద్ ఎంపీ గెలిచిండు పొద్దున లేస్తే చింపడం తప్ప నాలుగు రూపాయల పన్నెండు అయిందా అయిందా పని పసుపు బోర్డు వచ్చిందా నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిచిందా మరి వీళ్ళకి ఎందుకు వేయాలి ఓటు దయచేసి ఆలోచన చేయండి మోడీ చెప్పింది జరగదు ఎంపీలు గెలిచి ఏం చేయరు ఈ రాష్ట్రంలో ఒక మంత్రి కేంద్ర మంత్రి ఉంటే ఐదు రూపాయల అభివృద్ధి జరగదు దీన్ని మీదికెళ్ళి మోడీ గవర్నమెంట్ మొత్తం జూటా వాగ్దానాలు సబ్కా సాత్ సబ్కా వికాస్ ఏమైనా అయిందా ఏం కాలే కానీ సబ్కా సత్యనాశ అయింది మొత్తం మందిని ముంచేసింది మోడీ మోడీ ఇదంతా గ్యాస్ పురాణమే తప్ప ఈ దేశంలో ఎవలకు కూడా ఏమి కూడా చేయలేదు చెయ్యరు కూడా అందుకే నేను మీకు మనవి చేస్తా ఉన్నా దయచేసి మీరందరూ కూడా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఆలోచన చేయాలి యువకులకు నేను ఒక మాట చెప్తా ఉన్నా జగిత్యాల ప్రాంతంలో కూడా లంబాడ బిడ్డలున్నారు నేను కూడా లంబాడ తండాలు తిరిగిన ఇవాళ హైకోర్టులో నిన్న హైకోర్టులో జడ్జి గారు చెప్పినారు ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము గిరిజన బిడ్డలకు రిజర్వేషన్ పెంచాలని పదకొండు పది శాతం రిజర్వేషన్ ఇచ్చినాం ఇవాళ హైకోర్టులో కేసు పడ్డది ప్రభుత్వం గట్టిగా వాదించాలి కదా తీయాలి కదా శాస్త్రీయంగా లెక్క చేసి చెప్పినాం కదా వాళ్లకు పెట్టే పరిస్థితి లేదు తెలంగాణ నాడు వరద కాలువను రిజర్వాయర్ చేసుకుంటే బ్రహ్మాండంగా పది నెలల పాటు కాకతీయ కాలువ నడిస్తే మీకు బ్రహ్మాండంగా వడ్లు వండినాయి మూడు కోట్ల టన్నుల వడ్లు వండించినాం కొనుమంటే మోడీ కొనలేదు అందరం పోయి ఢిల్లీలో ధర్నా చేసినాం ఆ మోడీ అంటాడు మీరు మీ తెలంగాణ ప్రజలకు యాసంగి వడ్లు కొద్దిగా నూకలు అయితే అంటే మీ తెలంగాణలో నూకలు తినండి అంటాడు నూకలు తినమన్నటువంటి నూక రాజు ఈ ప్రధానమంత్రి మోడీ మరి ఇప్పుడు మళ్ళా ఓటేయన్నా మనము దేనికోసం ఎలా దయచేసి ఆలోచన చేయాలి ఈ రాష్ట్రం మీది భవిష్యత్తు మీది మీరు యువకులు ఆలోచించి ఓటు పోయాలి తప్ప ఆగమాగం ఓటేద్దని చెప్తా ఉన్నా ఈ బిల్డింగ్ మీద నాకంతా యువ సోదరులు కనపడతా ఉన్నారు యువ సోదరులారా ఈ తెలంగాణ మీది భవిష్యత్తు మీది కాబట్టి మీ అందరు నేను ప్రార్థిస్తా ఉన్నా గుడ్డిగా ఓటేయడం కాదు ఎవరు గెలిస్తే మంచిదని ఆలోచన చేయాలి నరేంద్ర మోడీ చివరికి ఏం చేస్తున్నాడు మనకున్నది ఒకటే గోదావరి నది ఈ గోదావరిని కూడా నేను తమిళనాడు తీసుకుపోతా కర్ణాటక తీసుకుపోతా అంటా ఉన్నాడు బీజేపీ ఎంపీలు గెలిస్తే మోడీ ముందర మాట్లాడతారా చేతులు కట్టుకొని నిలబడతారు తప్ప అదే బీఆర్ఎస్ ఎంపీలు గెలిస్తే పార్లమెంటులో దద్దరి లేటట్టు కొట్టాడతారు మన గోదావరి మనకు ఉండాలన్నా మన కృష్ణా నీళ్ళు మనకు దక్కాలన్నా మన హక్కులు మనకు ఉండాలన్నా నేను చెప్పేది వాళ్ళకి అర్థం కావదా ప్రజలకు